ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజులలో ఎందరో పక్షవాతంతో బాధపడుతున్నారు. ఈ పక్షవాతం అనేది ఒక భాగానికి వస్తాయి శరీరంలో. అది కుడివైపు రావచ్చు, ఎడమవైపు రావచ్చు. పక్షం అనగా నెలల సగ రోజులు. అయితే మనం ఈ పక్షవాతానికి పూర్వకాలంలో దీన్ని పక్షఘాతం అనేది మెల్లి మెల్లి మెల్లిగా ఈ పక్ష పక్షఘాతం కాస్త పక్షవాతంగా మారింది. ఇందులో వాత నొప్పులకు సంబంధించిన మందు కూడా ఒకటే మందు. మరి ఈరోజు ఆ చెట్టును పెంచుకున్నాము. మా పెద్దమ్మ అంటే బాపమ్మ అన్నట్టు, అందులో ఈ అమ్మ దగ్గరకు వచ్చాము. చుట్టాలు అవుతారు మాకు. వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు అనేది పెంచుకుంటున్నారు. మనం ఈరోజు ఆ చెట్టును చూయించుకొని అమ్మగారు ఆ మందు గురించి చెప్తారు. వాత నొప్పులకు పక్షవాతానికి తిరుగులేని యోగం, బ్రహ్మాండమైన యోగం అది. ఇలా రండి, అమ్మగారిని పరిచయం చేస్తూ ఆ మందు యొక్క విధి విధానాలను మొత్తం ఈరోజు నేర్చుకున్నాము. నమస్కారం నానమ్మగారు. అమ్మగారు ఇగో ఈ చెట్టును పెంచుతున్నారు ఇక్కడ.
అమ్మగారు
ఇగో ఇలా చూడండి, ఆ చెట్టు ఇదే. దీన్ని చేగోడ చెట్టు అని, చేగూడి చెట్టు అని పిలుస్తారు. ఈ విధంగా పూత పూస్తుంటుంది నిరంతరం. ఏ కాలంలోనైనా దీని పూత అనేది దొరుకుతుంది. ఇగో దీని కాయలు వచ్చేసి మనకు ఎంత చిన్నగా ఉందంటే ఇలా చూడండి ఇక్కడ. ఇగో ఇది ఎంత పండుతున్నాయమ్మ ఇప్పుడే.
పండు పండినాయా?
ఎంత చిన్న ఉన్నది కాయ ఇది. ఒక కాయ ఇక్కడ కాసింది. ఇగో ఇక్కడ ఒకటి ఇగో ఇలా చూడండి. ఇందులో విత్తనాలు ఉంటాయి ఈ కాయ లోపల, అతి చిన్న కాయలు. అయితే ఇదంతా తీగ మారుతుంది. ఇందులో ఇంకోటి చెట్టు జాతి కూడా ఉంటుంది. ఇది మొత్తం తీగ జాతి. ఇంటి దగ్గర ఎప్పటి నుంచో పెట్టింది. ఎందరికో పక్షవాతాన్ని నయం చేసింది, వాత నొప్పులు నయం చేసింది చెట్టు. సంవత్సరంలో ఒక ఐదు రోజులు కనుక తాగినట్టయితే వాత నొప్పులు, పక్షవాతం అనేది పది రోజుల వరకు క్లియర్ అవుతుంది. ఇప్పుడు అమ్మగారు, మన నానమ్మగారు ఈ చెట్టు గురించి ఇప్పుడు మనకు వివరిస్తారు. మనం అమ్మగారి యొక్క మాటలు మనం విన్నాము. ఇప్పుడు ఆకులు కొంత తీస్తున్నా, ఇలా చూడండి. ఫస్ట్ ఈ చెట్టు మొత్తం అదే. ఇలా రండిగా అమ్మ, ఇవి ఎట్లా పనిచేస్తాయో చెప్పిది. నాన్నగారు అయితే వాడిరు చాలా రోజుల నుంచి.
ఇది చేస్తే పట్టానికి కాకపోతే పది రోజులు చేయాలి, పది రోజులు చేయకపోతే ఐదు రోజులు చేయాలి. ఇది పథ్యం. నీకు చెట్టు మాత్రం పని చేస్తుంది. ఇప్పుడు కొన్ని ఏందా, నేను ముసలిదాన్ని అయిన బాంచను అప్పటి సంధి పెడతానా గొడ్లకు, గొర్రెలకు, మాకెలకు అన్నిటికీ అన్నీ చేస్తా. అన్నీ చేసి వాళ్ళే చేసుకుంటారు కానీ నేను చెట్లు ఇస్తా.
ఇప్పుడు అమ్మ, ఈ చెట్టు ఎంత తాగాలి, ఇది ఎప్పుడు తాగాలి,
పొద్దుటీలే తాగాలి, పొద్దుటీలే తాగాలి.
ఎంత ఆకు తీసుకోవాలి ఒక రోజుకు?
రోజుకు ఇంత
రోజు మొత్తం ఇంతనా? ఇప్పుడు ఇంత ఆకుని తీసుకొని మెత్తగా నూరి కొన్ని నీళ్లు పోయాలి, లైట్గా నీళ్లు పోసి మెత్తగా నూరి ఆ పసరు తిప్పి వారేయాలి.
పోయాలి. ఆ పిప్పి పిప్పి పారేయాలి. లేకపోతే తిందామంటే గోళీలు కూడా చేసుకొని తినచ్చు పిప్పి. అది మాత్రం పసరు తాగి ఇటాటు నడవాలి.
పసరు తాగి
ఈ నడిచినాక ఓకారం వస్తుంది, చేదు ఉంటుంది. అయితే దీన్ని ఏం చేయాలంటే అటు ఇటు నడవాలి. ఆ అటుకు ఇత్తులు నోట్ చేసుకొని, ఆ బియ్య పిత్తులు అటుకులు లేకున్నా కానీ
ఇప్పుడు ఈ పసరులు ఇంకేమేం కలపాలి?
ఇదే తాగు.
ఇప్పుడు ఇవి
ఇవి అందులోనే వేస్తావు.
ఎలా
ఆ ఎత్తల పొడి దంచిన దాంట్లో వేయవా? మన కూరలు వేసుకున్నట్టు మసాలా వేసుకున్నట్టు వేయవా?
దంచిందల్లా.
గట్లా
అయితే ఇప్పుడు ఈ అమ్మగారు మా నాన్నగారు గతం నుంచి నాన్నగారు కూడా వాడుతున్నారు ఈ చెట్టు. అమ్మగారితో మీ అందరి కోసము ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇంత ఆకు, ఇంత ఆకంటే ఇంత అవుతుంది. దీన్ని మెత్తగా దంచుకుంటూ కొన్ని నీళ్లు పోయాలి. ఒక కప్పు
నీకు మా పని చేస్తుంది.
కప్పు పోసి కప్పు వాటర్ పోసి మెత్తగా నూరి బట్టలేసి పిండాలి. పిండి ఇగో ఇక్కడ ఎచ్చాలి ఇలా చూడండి.
ఈ పొడి
ఇక్కడ చొంటి, మోడి, పిప్పళ్ళు, మంచి మిరియాలు, వాయు మిరియాలు, పిరంగి చెక్క, వీటన్నిటిని సమానంగా తీసుకొని మెత్తగా దంచి, బాగా దంచి మెత్తగా దంచి వాటిని వస్త్రగాలితం చేయాలి.
పిప్పి ఉంటే గోళీలు చేసుకోవచ్చు, పారేయద్దు పారేయద్దు.
వస్త్రగాలితం చేసి ఇప్పుడు దీన్ని
ఓ వేలు సంపాదిస్తావు దీంతో.
దీన్ని మెత్తగా దంచి మనం ఇప్పుడు కనుక పసరు తీసినాం కదా, ఆ పసరులో ఒక మూడు గ్రాముల మోతాదుగా ఇదేసి ఉదయం పరిగడుపున లేవంగానే ముఖం కడుక్కొని ఆ పక్షవాతం ఎవరికైతే వచ్చిందో వారికి ఉదయము
ఈ చేతులు వస్తాయి, కాళ్ళు వస్తాయి,
పరిగడుపున లేవంగానే ముఖం కడిగించి ఈ పసర్ల ఈ పౌడర్ కనుక కొంచెం వేసి తాగిచ్చినట్టయితే మూడు గ్రాముల మోతాదుగా ఇట్లా ఐదు రోజులు చేసి ఎల్లిగడ్డ కారము అనగా ఇలా నూనె అనేది ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. అవసరం అంటే ఒక్క ఎల్లిగడ్డ కారంలా కొద్దిగా ఉప్పు తక్కువ వేసుకోరి, ఎండు మిరపకాయలు, ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాటరు, కొద్దిగా ఉప్పు మెత్తగా నూరుకొని వేడి వేడి అన్నముల వేడి వేడి అన్నం తినాలి.
తినాలి.
ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళు పూర్తిగా అట్లా లైట్గా ఉడుకుడుకు అన్నము వండినాక గంట లోపల తినాలి అన్నం కూడా.
ఓ బాగా వేయద్దు, నోరు వస్తుంది.
మెల్లి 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 మెల్లిగా ఆ పక్షవాతం అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి మామూలు రూపం అనేది వచ్చేస్తుంది. అయితే మనం పూర్వం ఎట్లున్నాము, సాఫీగా ఇప్పుడు కాళ్ళు చేతులు సాఫీగా ఉన్నాయి. పక్షవాతం వచ్చినప్పుడు ఏమవుతుంది, బ్రెయిన్లో ఆగిపోతుంది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది. అంటే బ్లడ్ అనేది ఆగిపోయి స్ట్రక్ అవుతుంది, అక్కడ గడ్డలు కట్టుకుపోతుంది అక్కడ. అప్పుడు మూతి ఇట్లా వంకర పోతుంది, కుడి వైపు కానీ ఎడమ వైపు కానీ. మనిషి ఏం చేస్తున్నారో జ్ఞానాన్ని కోల్పోతాడు ఈ పక్షవాతం వచ్చినప్పుడు. మరి అలాంటిది ఈ యొక్క షేగుడి షేగొండ చెట్టు అనేది అంతటి మహత్తరమైన మూలిక ఈ షేగొండ. ఇది మెల్లిమెల్లిగా ఈ మూలికలు అంతరించిపోతున్నాయి. కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిది. ఇది తీసుకుపోయి కొమ్మను పెట్టుకున్నా కొమ్మ వస్తుంది అమ్మ, వెళ్ళి విత్తనాలతోటే విత్తనాలతోటి మనము విత్తనాలు అనేటివి ఇప్పుడు ఈ కాయను కనుక లోపల విత్తనాలు ఉంటాయి.
ఇత్తనాలే.
ఈ విత్తనాలు కనుక వేస్తే మనకు చెట్లు అయిపోతాయి. ఈ చెట్లను కనుక మనం అభివృద్ధి చేసుకుని ఈ పక్షవాతం ఎవరికైతే వచ్చిందో వారికి ఇవ్వడం వల్ల ఈ పక్షవాతం అనేది పరిపూర్ణంగా పది రోజుల్లో నయమవుతుంది. కానీ కాయగూరల తర్వాత ఈ పది రోజుల తర్వాత కాయగూరలు తినండి. ఒక బీరకాయ,
బీరకాయ, అది దొండకాయ, పోతే బీరకాయ, దొండకాయ, కాకరకాయ, ఈ మూడు తినచ్చు.
కందిపప్పు
కందిపప్పు
వీటిని తింటూ ఒక నెల వరకు సాత్వికంగా ఉండండి. మా మద్య మాంసాలు అనగా డ్రింకు తాగే అలవాటు ఉంటుంది, కడుపు నిండా తాగుతారు కొందరు. అలాంటి అలవాట్లు మానుకోవాలి. మాంసము కుప్పల కుప్పలే రాక్షసుల కంటే హీనంగా తింటున్నారు కొందరు. మరి దాన్ని కూడా మానుకోవాలి మనం ఫస్ట్. ఈ పక్షవాతం ఎందుకు వస్తుంది? మలబద్ధకం ఎక్కువై, అంటే కొలెస్ట్రాల్ కొవ్వు బాగా తయారై కుంభాల కుంభాలు తింటారు, దొడ్డికి సక్క రాదు వాళ్ళకు.
బాగా బాగా తింటే
మరి అలాంటి వాళ్ళ కోసము ఫస్ట్ లెట్రిన్ సాపు చేసుకోవాలి. ఆ లెట్రిన్ సాపు లేకపోతే కూడా ఈ పక్షవాతం అనేది వస్తుంది. మరి ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు పక్షవాతం అనేది రిలీఫ్ అయిపోతుంది. ఇంకొక మార్గము, వాత నొప్పులు ఉంటాయి కొందరికి, అంటే కీలు కీలు జాయింట్ జాయింట్ వస్తుంటుంది. మరి ఆ జాయింట్ జాయింట్ వచ్చినప్పుడు మోకాళ్ళ కూడా బాగా నొప్పులు వస్తుంటాయి, నడుము నొప్పి వస్తుంటుంది వాతంతో, తిమ్మిర్లు వస్తుంటాయి అంత నడుము తిమ్మిర్లు, తల తిమ్మిరి, కాళ్ళ తిమ్మిరి అన్నట్టుగా ప్రతి అవయవాన్ని చాత కాకుండా అంత కొట్టి పండబెట్టినట్టు ఉంటుంది. ఎవరో నలుగురు ఐదుగురు కొట్టి పండబెట్టినట్టుగా వాత నొప్పులు తయారవుతాయి. మరి
మూడు రోజుల దాకా ఇది తాగినాక మూడు రోజులు పచ్చి చేస్తుంది.
అలాంటి వాళ్ళ కోసము ఇది మూడు రోజులు తాగినాక పచ్చి చేస్తుంది శరీరం అంతా. ఇది కూడా మన మనిషి అంతా మజ్జు మజ్జు కుస్తుంది మూడు రోజులు తాగినాక. ఐదు రోజులు అంటే ఇంకా మిగతా రెండు రోజులు ఐదు రోజులు కంప్లీట్ అయ్యేసరికి పానం హుషారు, అంటే లేచి గంతులు పెడతారు.
మరి తర్వాత మంచిది.
చిన్నపిల్లలకు ఒక చాక్లెట్ చూపెడితే చంకలు కొట్టుకుంటూ ఉరికొస్తారు కదా, ఆ విధంగా అంత ఫ్రీ నేషన్ వచ్చేస్తుంది. అంటే అంత ఫ్రీ అయిపోతుంది శరీరం లోపల, అంత హుషారుతనం, లేచి పరుగులు పెడుతుంది, రక్తం అనేది సాఫీగా ఉంటుంది అప్పుడు.
ఈ రక్తం అన్నది
ఈ విధంగా ప్రతి ఒక్క వాత నొప్పులు, వాత నొప్పులు అనేవి అందరికి తెలిసి ఉంటుంది. శరీరంలో వాత పిత కపో అని అందరికి తెలిసినాయి అవి. ఈ వాతం అనేది ఫస్ట్ నార్మల్ స్టేజ్ ఉన్నప్పుడు మాత్రమే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అయితే ఈ యొక్క ఎచ్చాలు ఇవన్నీ దుకాణంలో దొరికేటియే. ఈ యొక్క ఆకును మాత్రమే మీరు బయట సంపాదించుకుంటే సరిపోతుంది. ఒక యాభై గ్రాముల లోపే ఇంత ఒక నూరితే రెండు నిమ్మకాయలంత ముద్ద కావాలి. ఇది రెండు నిమ్మకాయలంత ముద్దల ఒక యాభై ఎంఎల్ అరవై ఎంఎల్ వాటర్ పోసి మెత్తగా నూరి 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 పసరు అంటే గుడ్డలేసి పిండాలి అన్నట్టు. అమ్మా, ఈ చెట్టు పైన మీ అనుభవాలు ఎంతమందికి ఇచ్చారు ఒకసారి చెప్పు. మీకేం జరిగింది ఇప్పటి వరకు?
అబ్బో నాకు ఆదుకుంటుందో కొంచెం.
సరే, కొంతమందికి.
కొంతమందికి వాళ్ళు వచ్చి కురువు అయినట వచ్చి, అమ్మ నా గొడ్లు లేస్తలేవు, నేను అంత కాల్చినా కాల్చినా కానీ లేస్తలేవు, నాలుగు గాలు ఒక కాలు పడిపోయింది అనుకున్నా, ఒక కాలు తర్వాత మళ్ళీ ఒక కాలు నాలుగు గాలు పడిపోయినాయి అమ్మ, నేను ఏం చేయాలి, నాకు పూటకు లేదు అని అన్నాడు. అంటే సారు ఈ ఆకు పెట్టుకోమన్నా, పైసలు తీసుకోలే ఏం తీసుకోలే, ఆకు పెట్టిన తెల్లారి వరకు ఇది జాపింది, ఇది జాపింది, మళ్ళీ తెల్లారి వరకు ఇది జాపింది. ఐదు రోజుల వరకు ఆయన మంచిగా మేత ఎత్తే గక్కడ ఉండి లే తినలే, ఇక్కడ ఉండి తింటాంది. తింటా అంటే ఆ మేత తినుకుంటా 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 జరుపుకుంటా జరుపుకుంటా లేచింది. లేచి మళ్ళీ పదిహేను రోజులకు ఆ ఎద్దును కొట్టుకుపోయి అంగట్లో అమ్ముకొచ్చిండు సారు. అంగట్లో అమ్ముకొచ్చిండు. మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి ఏమంటాడంటే, అమ్మా నీ కడుపు చల్లగా ఉండా, నీకు ఎందరు బిచ్చారు, అందరికి అందరి నీ కడుపు చల్లగా ఉండా, నాకు పని చేసింది, నాకు పొక్క వంద తక్కువ వచ్చింది, నేను కొన్నదానికన్నా అంగట్లో కొంట అమ్ముకున్నా, మంచిగా ఉన్నది ఎద్దు అన్నాడు. అని మళ్ళీ మాకే గుంట వేయండి సారు, మాకే గుంట వేయండి. ఇక రాలేదు, గంటలయింది. ఇక అట్లయినాక నేనేం చేసినా కదా ఊడ్చుకుంటూ పోతానా సారు, ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటా గక్కడికి పోయినా. గక్కడికి పోయే వరకు ఆ మురుగన్ గారు తోడిన బండ బావిలో పడ్డది. బావిలో పడి దాంతో నేను పడ్డా. పడి నాకు కొంచెం ఈత వస్తుంది, ఈత వత్తుకుంటా ఇట్లా ఇట్లా దోసుకున్నా. ఒక పది మునిగిన ఇరవై ఒక్క గజం బావి అది. అప్పుడు నీళ్ళు లేవు, కరువు కరువు ఉండే. అయితే తోడుకున్నాం ఈ ఇల్లు కోసానికి తోడుకొని ఆయన బావిలో పడ్డా. పడి ఆ మంచిగా తీరుగా అయ్యే వరకు ఎవరో చెప్పిరట నా కొడుకు మీ అవ్వ బావిలో పడ్డదని చెప్పిన వాళ్ళ కొడుకు వచ్చిండు. నా కొడుకు దిగి ఆయన తీసిండు. వాడు నడుము తాడు కట్టుకున్నాడు, నాకు తాడు కట్టిండు, తీసిండు. తీసినాక సారు బడ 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 అని ఆ కుండి గోలెము, వాళ్ళ కుండి ఉండే కుండి కుండలు మన్ను మశానం అంత పడ్డాయి. ఆ బిల్ల దూరం గిరక గిరక అంత పడ్డాయి. పడ్డాక గీడ గడ్డ వినేసిండ్రు, బట్టలు కప్పుతారు, తూడ్చిండ్రు, ఈ నెత్తి అంతా తూడ్చిండ్రు, ఇదంతా తూడ్చిండ్రు. మా కోడళ్ళు వచ్చిండ్రు, మా బిడ్డలు వచ్చిండ్రు, మా అల్లుళ్ళు వచ్చిండ్రు. వచ్చి అయ్యో చచ్చిపోవు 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 అని కొట్టుకొని ఇంకప్పుడు తిరిగి వచ్చి బొక్కల దవాఖానకి వేసుకుపోయారు. బొక్కల దవాఖానకి వేసుకపోతే ఏం లేదు ఏం లేదు, నా మందుల కన్నా ఎక్కువ ఏం లేదు. మళ్ళీ వచ్చి నా మందే దంచుకొని తాగిన, నా మందే దంచుకొని తాగిన సారు.
ఇప్పటి వరకు అమ్మగారు చెప్పిన మాటలలో సత్యము నిజం అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఈ చెట్టును సంవత్సరానికి ఒక్కసారి తెచ్చుకొని తాగుతాడు.
తాగిండు బిడ్డ, తాగిండు
ఈ అమ్మ దగ్గరకు వచ్చి ఈయన ఇంతంత ఆకు పట్టుకొచ్చుకొని ఇంటికాడ ఈ మిరియాలు అనేటి ఇవన్నీ రకాలు తెచ్చుకొని సంవత్సరానికి ఒక ఐదు పూటలు తాగుతాడు.
తాగిండు.
పది రోజులు ఎల్లిగడ్డ కారంతో తింటాడు. మా నాన్న బలవంతుడు ఒకప్పుడు, ఇప్పుడు కాదు ఆయన. సరే, ఇదంతా పోనివ్వండి. ఇప్పుడు అమ్మగారు చెప్పినటువంటిది ఇప్పుడు ఎద్దుకు అనగా అది నంది, దాని నాలుగు కాళ్ళు పడిపోయినాయి. ఆ బలమైన ఎద్దుకు నాలుగు కాళ్ళు పడిపోతే ఇదే చెట్టును ఐదు పూటలు రోజు ఇంతంత చొప్పున దంచుకుంటూ తాగిస్తే
గుట్టలతోటి పోసి
గొట్టంతో అనగా ఒక మన కంకయ్య ఉంటాయి, అవి వెదురు వెదురు గొట్టాలు ఉంటాయి ఒకప్పుడు, వాటిని చెక్కి మన గొట్టాలు చేసేది.
గుట్టాలు
ఈ పసరిలో పోసి లోపల పోసినట్టు ఇవే ఎచ్చాలు కలిపి ఐదు రోజులు పోతే
ఎందుకు ఏమేస్తారు లేవు బిడ్డ, ఎందుకు ఏమేస్తారు లేవు, మనుషులకే ఎత్తారు.
అయితే ఇదే ఆకు పసరును రోజు ఇంత దంచి పోస్తే ఆ ఐదు రోజుల తర్వాత రోజు ఒక కాలు చొప్పున మొత్తం నాలుగు కాళ్ళు వచ్చేసినాయి. తర్వాత ఆయన మార్క్ అది అంగడి నుంచి కొనుక్కొచ్చినట.
సునారాను.
ఇది ఎప్పుడున్నా ఆయనకు ఏమనిపించిందేందో ఒక నెల తర్వాత దాన్ని తీసుకుపోయి అమ్మేసుకున్నట్టుగా మంచిగా అయినాక, బాగోలేనప్పుడేమో బాధపడ్డాడు, అది మంచిగా అయినాక తీసుకొని మార్క్ మన అంగడిలో అమ్మేసుకున్నాడు. అయితే ఈ విధంగా చెట్లను కాపాడుకోవాలి మనం. ఈ చెట్టు మామూలు చెట్టు కాదు, ఇది చెట్టు అంతా ఇంత చెట్టు అయితే కాదు, ఇది ఇది చేగొండ చెట్టు. అయితే ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇది మోకాల నొప్పులు వస్తుంటాయి వాతంతో, మనిషి నిలవలేడు, ఇక్కడ ఇట్లా ఇట్లా వంగిపోతుంటారు, ఇట్లా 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 నడుచుకుంటూ పోతుంటారు. అయితే వాళ్ళకు కూడా ఇది ఒక ఐదు రోజులు కనుక మనం దంచి ఇప్పుడు నా ఎచ్చాల పౌడర్ తోటి కనుక ఇస్తే ఆ బొక్కల ప్రాబ్లం కూడా వాతంలో వాతంతో కొంతమందికి బొక్కలు డ్యామేజ్ అవుతుంటాయి. ఆ బొక్కలు వంగిపోయేటివి కూడా ఈ మందుతోటి సెట్ అవుతాయి. కానీ ఇది వాడితే మరి ఐదు రోజులు కాదు పది రోజులు మాత్రం ఎల్లిగడ్డ కారంతో మాత్రం ఖచ్చితంగా పథ్యం చేయాలి. ఇది ఇప్పటి చెట్టు అయితే కాదు. ఇక్కడ ఒకసారి మొదలు చూడండి, అమ్మ వీటిని మొత్తం నరుకుతున్నది, మళ్ళీ వస్తున్నాయి. ఇవి చాలా పెద్ద చెట్టు, ఇది వెనకటి చెట్టు, తాత తీసుకొచ్చి పెట్టినట్టు ఇది. ఇదంతా చెట్టు అదే పెరిగిన కొద్దీ కట్ చేస్తారు ఇది. అయితే మీరు ఈ చెట్టును వాడుకొని అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
ఏదైనా నోచుకొని పుట్టుండాలి. గత జన్మ పాపం వ్యాధి రూపేణ పీడితం. అనగా వ్యాధి అనేది పూర్వజన్మలో మనం పాపం చేసి ఉంటే ఈ జన్మలో ఏదో ఒక వ్యాధి సోకుతుంది. మరి దాన్ని కూడా తగ్గించుకునే సమయం ఆసనమైనప్పుడు ప్రకృతి ధర్మాలు అనగా ఆ పరమశివుడు, పరమేశ్వరుడు ఇలాంటి మూలికను మనకు ప్రసాదిస్తాడు. ఈ మూలికతోటి మనం ఆ పక్షవాతాన్ని మనం తగ్గించుకోవచ్చు. పక్షవాతం వచ్చిన వారు అన్ని రకాల అన్ఫిట్, బలం ఉండదు వాళ్ళకు, ఆ చేయి లోపల ఏం పట్టుకోలేరు. మరి పట్టుకునే తిరిగి యోగ్యతను కల్పించే మొక్క ఈ యొక్క షేగొండ. మరి ఇలాంటి మూలికలను మీరు సంరక్షించుకుంటూ మీ ఆయురారోగ్యాలను కాపాడుకోండి. ఈ ఔషధం మనం వాడినప్పుడు ఉదయాన అటు ఇటు తిరగాలి, కాసేపు ఒక పది నిమిషాలు అటు ఇటు తిరగాలి. అవసరం పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా లాస్ట్ ఇట్లా ఇంకో నడిపియాలి, వాళ్ళని నిలబెట్టకు నిలబెట్టి నడిపియాలి చిన్నగా. ఇది పది రోజులు పత్యం చేయాలి. ఐదు రోజులు మాత్రం ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలి. పొద్దున పొద్దున పసరు తాగాలి. ఇది సంవత్సరానికి మళ్ళీ ఒక ఐదు పూటలు ప్రతి సంవత్సరం తాగాలి. అప్పటి వరకు మనకి ఏ సూది అవసరం ఉండదు, ఏ గోలు అవసరం ఉండదు. మనం ఇక ఏ మందులు మనకు అవసరం ఉంటాయి. ఏది ఈ వాత నొప్పులకు సంబంధించినంత వరకు ఏ నొప్పు, నడు నొప్పి అయినా కూడా మొత్తం పరిపూర్ణంగా బంద్ అయిపోతుంది. దీన్ని ఆచరించుకునే వాళ్ళు ఆచరించుకోండి. ఇది మా తాతల నుంచి ముత్తాతల నుంచి జరుగుతుంది. మా నాన్నగారు ప్రతి సంవత్సరం అయితే దీన్ని తాగుతాడు తీసుకొచ్చుకొని. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.